మీకోసం ఒక మంచి బెస్ట్ ప్రొజెక్టర్ని తీసుకొచ్చిన. ఇప్పటి వరకు ఈ ప్రొజెక్టర్ని 2300 మంది తీసుకొని 5 స్టార్స్కి 4.2 స్టార్ రేటింగ్ ఇచ్చారు. ఈ ప్రొజెక్టర్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది మరియు మన బడ్జెట్లో ప్రొజెక్టర్ ఇది ఏ ధరకు వస్తుంది, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, దీని యొక్క పూర్తి స్పెసిఫికేషన్స్ మీకు తెలియజేస్తా. మీరు ప్రొజెక్టర్ గురించి తెలుసుకోవాలన్నా, బెస్ట్ ప్రొజెక్టర్ని తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అర్థమైద్ది. ఇలాంటి ప్రొజెక్టర్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ప్రొజెక్టర్ నేమ్ WZATCO కంపెనీకి చెందిన ప్రొజెక్టర్ yuva go pro model. ఇది మనకి ఆన్లైన్లో 10,990 రూపాయలకు వస్తుంది. 1 ఇయర్ వారంటీతో వస్తుంది. దీని యొక్క పూర్తి స్పెసిఫికేషన్స్ మనం చూసినట్లయితే ఈ ప్రొజెక్టర్ని మనం ఎడ్యుకేషన్ పర్పస్కి యూజ్ చేయొచ్చు, ఇంట్లో మూవీస్ చూడడానికి, సీరియల్స్ చూడడానికి, వెబ్ సిరీస్లు చూడడానికి ఉపయోగించవచ్చు, గేమింగ్ ఆడడానికి ఉపయోగించవచ్చు, బిజినెస్ కోసం ప్రాజెక్ట్స్ చేయడానికి కూడా ఉపయోగించవచ్చు. ఈ ప్రొజెక్టర్ని మనం వైఫైతో కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది మన డివైస్కి. ఈ ప్రొజెక్టర్లో స్పెషల్ ఫీచర్స్ని మనం చూస్తే 1080 పిక్సెల్స్తో వస్తుంది మరియు 4K support చేస్తుంది, HDR కూడా సపోర్ట్ చేస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ Android 13 TV వర్షన్తో వస్తుంది. డ్యూయల్ డెస్క్టాప్ 4x high బ్రైట్నెస్తో వస్తుంది. డిస్ప్లే రిజల్యూషన్ 1920x1080. ఈ డిస్ప్లే రిజల్యూషన్లో మనం మూవీ చూస్తే సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుంది మనకి. Maximum display resolution 3840x2160 pixels. Display type LCD డిస్ప్లేని use చేసిర్రు. ఈ ప్రొజెక్టర్ పోర్టబుల్ ప్రొజెక్టర్, మనకు కావాల్సిన ప్లేస్లో మనం యూజ్ చేసుకోవచ్చు. మీరు ముఖ్యంగా ఒక ప్రొజెక్టర్ను తీసుకునే ముందు దాని యొక్క బ్రైట్నెస్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రొజెక్టర్లలో బ్రైట్నెస్ని లూమెన్స్లో కొలుస్తారు. లూమెన్స్ అంటే ఏందో మీరు తెలుసుకోండి ఫస్ట్. తక్కువ లూమెన్స్ ఉన్న ప్రొజెక్టర్స్ మనం చీకటి గదిలోనే చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ ప్రొజెక్టర్లో 400 లూమెన్స్ని యూజ్ చేశారు. అంటే ఈ ప్రొజెక్టర్ని మనం డార్క్ రూమ్స్లో యూజ్ చేస్తే సినిమాటిక్ ఎక్స్పీరియన్స్తో మనం చూడొచ్చు. కానీ లైటింగ్ ఉన్న రూమ్స్లో మనం చూస్తే ఆ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అనేది మనకి రాదు, ఆ బ్రైట్నెస్ తక్కువ కనిపిస్తుంది. డే లైట్లో బయట గోడ మీద కూడా మనం ప్రొజెక్టర్లో సినిమా వేస్తే ఆ మూవీ బ్రైట్నెస్లో మంచి రిజల్యూషన్తో మనకు కనపడాలంటే ఆ ప్రొజెక్టర్కి 5000 ప్లస్ లూమెన్స్ కలిగి ఉండాలి. ప్రస్తుతం ఈ బడ్జెట్లో మనకి 400 లూమెన్స్ని యూజ్ చేశారు. అంటే డార్క్ రూమ్స్లో చాలా చక్కగా మనం ఈ ప్రొజెక్టర్ని యూజ్ చేసుకోవచ్చు, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. లైటింగ్ ఉన్న రూమ్స్లో మనం చూడలేము. కలర్ స్టాండర్డ్ కలర్స్ వస్తాయి. ఇందులో వాటేజ్ 90 వాట్స్ తో వస్తుంది. అంటే మనకి పవర్ కన్సంప్షన్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. రిమోట్ తో కంట్రోల్ చేసుకోవాలి మనం దీన్ని. దీని యొక్క వెయిట్ 3 కేజీల 100 గ్రాములు ఉంటుంది. ఇమేజ్ కాంట్రాస్ట్ రేషియో 6000:1. ఈ ప్రొజెక్టర్ తో మూవీస్ నైనా వెబ్ సిరీస్ నైనా మనం ప్లే చేయాలంటే గోడ నుండి మినిమం డిస్టెన్స్ 1 మీటర్, గోడ నుండి maximum projector distance 10 meters పెట్టి మనం చూడొచ్చు. Minimum throw distance 1 meter, maximum throw distance 10 meters. గోడ పైన ఇమేజ్ ని కానీ వీడియోస్ ని కానీ ప్లే చేస్తే minimum image size 40 inches, maximum image size 300 inches. ఈ ప్రొజెక్టర్ యొక్క లైటింగ్ యావరేజ్ లైఫ్ 50,000 అవర్స్. అంటే మీరు ఒక డేలో నాన్ స్టాప్ గా 8 అవర్స్ చూసినా 17 సంవత్సరాల వరకు లైటింగ్ లైఫ్ ఉంటుంది. ఆ తర్వాత కూడా మనం ఈ ప్రొజెక్టర్ని యూజ్ చేసుకోవచ్చు. హార్డ్వేర్ ఇంటర్ఫేస్ HDMI కేబుల్తో వస్తుంది. ఈ ప్రొజెక్టర్ని మన ల్యాప్టాప్తో కనెక్ట్ చేసుకోవచ్చు HDMI కేబుల్తో, ఐప్యాడ్కి, మీ యొక్క పీసీకి లేదా ఫైర్ TV స్టిక్కి, ఐఫోన్ లేదా ఆండ్రాయిడ్ మొబైల్స్కి, యూఎస్బితో లేదా PS5తో హెడ్సెట్, ఇయర్ ఫోన్స్, స్పీకర్స్ ఇవన్నీ కూడా ఈ ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసుకోవచ్చు. విత్ HDMI cable port ఉంటే మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రొజెక్టర్లో కంట్రోల్ మెథడ్ని మనం చూసినట్లయితే రిమోట్తో లేదా రిమోట్లో మనకి వాయిస్తో కూడా మనం ఈ ప్రొజెక్టర్ని ఆపరేట్ చేసుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. డిస్ప్లే టెక్నాలజీ ఎల్ఈడిని యూజ్ చేశారు. Aspect ratio 16:9. Batteries included అంటే నో అండి, ఇది పవర్తో నడుస్తుంది, బ్యాటరీస్తో నడవదు. దీని యొక్క రీఫ్రెష్ రేట్ 60 Hz. ఇందులో యూజ్ చేసిన స్పీకర్స్ 5 what hi-fi speakers ని యూజ్ చేశారు. హైఫై స్పీకర్స్ అంటే మన దగ్గర ప్రత్యేకంగా ఎక్స్టర్నల్ గా స్పీకర్స్ లేకపోతే ఈ ప్రొజెక్టర్ లోనే 5 what hi-fi speakers ని యూజ్ చేశారు. మనం బయట స్పీకర్స్ లేకున్నా కానీ సూపర్ సౌండ్స్ తో మనం వినొచ్చు. బ్లూటూత్ వర్షన్ 5.0 వర్షన్ యూజ్ చేశారు. అంటే మనం మన మొబైల్ తో కానీ మన దగ్గరలో ఉన్న డివైస్ లో బ్లూటూత్ ఆన్ చేసుకొని ప్రొజెక్టర్ లో బ్లూటూత్ ఆన్ చేసుకొని కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. డ్యూయల్ బ్యాండ్ వైఫై 6 తో వస్తుంది. Wow, what a WiFi 6 version అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఈ ప్రొజెక్టర్ ని ఒక డివైస్ తో కనెక్ట్ చేసుకున్నప్పుడు వైఫై 6 తో వస్తుందంటే దానికి అర్థం ఎలాంటి లాగ్ ఉండదు, బఫరింగ్ అవ్వదు, చాలా క్లియర్ గా ప్లే అవుద్ది. ఈ ప్రొజెక్టర్ యొక్క రొటేషన్ అండ్ సీలింగ్ మౌంటబుల్ మనం చూసినట్లయితే 270 డిగ్రీస్లో దీన్ని మనం రొటేట్ చేసుకోవచ్చు. మన కంఫర్టబుల్ యాంగిల్లో దీన్ని మనం 270 డిగ్రీస్లో రొటేషన్ చేసుకోవచ్చు. స్క్రీన్ని జూమ్ ఫంక్షన్ కూడా మనకి ఇందులో అవైలబుల్లో ఉంది. 1080 పిక్సెల్స్తో, 4K HDRతో, 4x బ్రైట్నెస్తో artificial intelligence image optimisation ఇందులో యూజ్ చేశారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎక్కడ కూడా మనకు లాగ్ అవ్వదు, బఫరింగ్ అవ్వదు. సినిమాటిక్ ఎక్స్పీరియన్స్తో మనం గేమ్స్ ఆడుకోవచ్చు, మూవీస్ని చూసుకోవచ్చు, వెబ్ సిరీస్ని చూసుకోవచ్చు. యూట్యూబ్ కూడా ఇందులో ప్లే అవుద్ది. దీన్ని మనం ఆర్డర్ చేసుకుంటే బాక్స్లో మనకి ఏమేమి వస్తాయి ఇప్పుడు మనం చూద్దాం. GoPro projector, remote, power cord, HDMI cable, warranty card, user manual guide తో ఇది వస్తుంది. అన్ని ప్రొజెక్టర్స్ యొక్క స్పెసిఫికేషన్స్ ని కంపేర్ చేసుకొని ఈ ప్రొజెక్టర్ మీ దగ్గర తీసుకురావడం జరిగింది. బెస్ట్ ఫీచర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ ప్రొజెక్టర్ మీరు తీసుకోవాలనుకున్నట్లయితే, ప్రొజెక్టర్ మీకు కావాలనుకున్న స్పెసిఫికేషన్స్ మీరు ఒకసారి చూసుకోవాలనుకున్న దీని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్లేస్ చేసిన ఆ లింక్ని క్లిక్ చేయండి. ప్రొజెక్టర్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టెక్ కంటెంట్ మీ దగ్గర తీసుకొస్తా కాబట్టి ఖచ్చితంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వెంటనే ఆ వీడియో మీ దాకా చేరుద్ది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.